Mahaboob నగర్లో 11వ అక్టోబర్ 2022 మంగళవారం రోజు ఉదయం 9 గంటల 20 నిమిషాలకు స్వర్గీయ జయప్రకాష్ నారాయణ 120వ జయంతి మరియు దివంగత కేంద్ర మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు సూదిని జైపాల్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ మాజీ భారత ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు venkayya naidu గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారు, ఎస్ నిరంజన్ రెడ్డి గారు హాజరవుతున్నారు. మహబూబ్ నగర్ ఏపీ శ్రీమన్నే శ్రీనివాస్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ రాజేశ్వర్ గౌడ్ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేయనున్నారు. ఇట్టి దివ్యమైన కార్యక్రమాలకు మీరు హాజరై జయప్రదం చేయాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. కార్యస్థలం జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ధర్మాపూర్, మహబూబ్ నగర్. ఆహ్వానించువారు KS Ravikumar, chairman, Jayaprakash Narayana college of engineering, Mahabubnagar.